బాబుకి చెవిలోంచి రక్తం వస్తుంది, తర్వాత ముక్కులోంచి రక్తం వచ్చింది, తర్వాత నోట్లోంచి రక్తం వచ్చేస్తుంది. అసలు నోట్లోంచి రక్తం వస్తుంటే అసలు మా సార్ అయితే ఆయన ఏడ్చుకుంటూ వాడిని లేపుతున్నారు ఛాతీ మీద కొంచెం అట్లా అద్దె అద్దె లేపుతున్నాడు. తర్వాత ఓపెన్ లేకపోతే బయట గుమ్మం దగ్గర ప్రార్థన చేసేదాన్ని నేను. ప్రభా, చిన్న వయసులో ఉన్నాడు, తనకు చాలా భవిష్యత్తు ఉంది, తన ప్రాణం పోకూడదు ప్రభా, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డ ప్రాణాన్ని కాపాడు తండ్రి, అవసరమైతే నా ప్రాణం తీసేసుకుని నాకు బాధ లేదు కానీ నా బిడ్డ ప్రాణాన్ని మటు కాపాడు నాయన, నా బిడ్డను బ్రతికించి ప్రభా.
చనిపోయి ఉన్న పరిస్థితుల్లో ఉన్న నన్ను యేసయ్య ఈరోజు నన్ను సజీవుడిగా ఉంచారు. ఎంతో మంచి దేవుడు, ఎంతో నన్ను చచ్చిపోయే పరిస్థితిలో ఉన్న నన్ను బతికించినప్పుడు మీరు ఎలా ఉన్నా ఏమున్నా మీ పట్ల కూడా కార్యం చేస్తారని నేను నమ్ముచున్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి కోదాడ ప్రాంతం జిఆర్ అబ్రహాం గారి దగ్గర మరి మన్నా చర్చ్, ఆ చర్చిలో వాక్యం పరిచర్య చేయటానికి నేను వచ్చి ఉన్నాను. ఇక్కడ ఒక అద్భుతమైన సాక్ష్యం. మరి తమ్ముడు భయంకరమైనటువంటి యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్. ఈ యాక్సిడెంట్లో రోడ్డు మీద పడి తలకాయ పగిలిపోయింది. ముక్కుల నుంచి, చెవుల నుంచి, నోట్ల నుంచి రక్తం వచ్చి డాక్టర్లు పూర్తిగా వదిలేశారు. 20 నిమిషాల కంటే ఎక్కువ బతకడని చెప్పినటువంటి వ్యక్తిని దేవుడు ఎంత అద్భుతకరంగా బాగు చేశాడో మరి సార్ గారి యొక్క సాక్ష్యం ద్వారా విందాం. ఎవరు మిస్ కావద్దు. ఇది మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు, యావత్ యూత్కి చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి సాక్ష్యం. ఇది మీరు వినండి, అందరికి తెలియపరచండి. జాగ్రత్తగా మీరందరూ దేవుడు చేసిన కార్యాన్ని ఆలకించాల్సిందిగా ప్రభు పేరట కోరుకుంటూ ప్రారంభిద్దాం.
పాస్టర్ గారికి నా ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటున్నాను. బాబు పేరు ఇమాన్యుల్ హేమంత్ కుమార్. దేవుని కృపను బట్టి ఇంటర్ వరకు బాగానే చదువుకున్నాడు. డిగ్రీ స్టేజ్కి వచ్చాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మేము కాలేజీలో చెన్నైలో జాయిన్ చేసాం. ఒకరోజు సెలవుల్లో ఇట్లాగే వచ్చాడు ఇంటికి. ఫ్రెండ్స్ సహవాసాలు కొంచెం ఎక్కువైంది హాలిడేస్లో. ఆ క్రమంలో ఆయన హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఆయన చెన్నైకి వెళ్దాం అనుకున్నాడు. ఈ మధ్యలో ఏంటంటే ఫ్రెండ్స్ని కలవడానికి ఒకరోజు వెళ్ళడం జరిగింది. వాళ్ళ మాటకి ఎక్కువ పట్టించుకునేవాడు, మా మాట పట్టించుకునేవాడు కాదు, అర్థం చేసుకునేవాడు కాడు. సర్లే దేవుడే ఉన్నారు, దేవుడే సహాయం చేస్తారులే అనుకునేదాన్ని. తర్వాత ఆ క్రమంలోనే ఆయన ఒకసారి ఇట్లాగే ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళి బండి మీద వెళ్ళి పడిపోవడం జరిగింది. చాలా మేము అప్పుడు ఇంటికాడ ఉన్నాం, నేను మా సారు. ఆ రోజు ఈయన ప్రయాణం ఉంది రిటర్న్ చెన్నైకి వెళ్ళడానికి చదువు కోసం. ఆ క్రమంలో మాకు ఇంకా మా బాబు అసలు మాకు చెప్పాలంటే మాకు చెప్పకుండా వెళ్ళాడు ఆయన ఫ్రెండ్స్ని కలవడానికి. మేము ఎక్కడ వద్దంటామని చెప్తామేమో అని భయంతో చెప్పకుండా వెళ్ళడం జరిగింది. ఏదో టిఫిన్ తినొస్తానని వెళ్ళాడు. ఇంకా మళ్ళీ బాబు ఇంటికి రాలే. అంటే మరి రావట్లేదేంటా అని మా సారుకి నేను ఫోన్ చేయమని చెప్తే ఫోన్ చేస్తే మా బాబు ఫోన్ ఏమో ఒక నర్సు ఎవరో ఫోన్ ఎత్తారు. ఎత్తి ఆమె ఏమందంటే, మా బాబు ఫోన్ మీ దగ్గర ఉంది ఏంటంటే, అంటే మీ బాబు కి యాక్సిడెంట్ అయిందండి, ఇట్లా హాస్పిటల్లో ఉన్నాం, మీరు అర్జెంట్గా ఇమీడియట్గా మీరు బయలుదేరండి అని చెప్పారు. ఏంటి ఈ మాట వినగానే అసలు నా షాక్ కొట్టినట్టు అయిపోయింది నా మనసుకైతే. ఏంటి ఇలా అన్నారేంటి, ఏం జరిగింది ఏంటి అని అనుకున్నాను. తర్వాత వెంటనే మేము ఆ యాక్సిడెంట్ కూడా కోదాడలో జరగలేదు, పక్కన హుజూర్ నగర్లో అక్కడ ఒక గ్రామం దగ్గర అక్కడ జరిగింది. మేము అక్కడికి వెళ్ళగానే హాస్పిటల్కి వెళ్ళాం. గబగబా మేము వెళ్ళగానే చూస్తే బాబు కండిషన్ చూస్తే అసలు నా కళ్ళు తిరిగి నేను పడిపోయినట్టు అయిపోయింది. అసలు పడుకోబెట్టి అసలు మొత్తం ఒళ్ళంతా బ్లడ్, అసలు చాలా అసలు బ్లడ్ బ్లీడింగ్ అయిపోతుంది. వాళ్ళేమో ఫస్ట్ ఎయిడ్ ఏదో చేస్తున్నారు. వెంటనే మరి బాబుని లేపి వాళ్ళేమో వెంటనే మీరు హాస్పిటల్, ఖమ్మం హాస్పిటల్ న్యూరో సర్జన్ కాడికి తీసుకెళ్ళండి అని చెప్పారు. చెప్తే అసలు నాకు ఒకవైపు నుంచి నాకు షాక్ అయినట్టు అవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బాబుకు ఇట్లా కండిషన్ ఇలా అయిందేంటి, దేవుడిచ్చిన బహుమానం కదా అని నేను మనసులో ఒకవైపు నుంచి వేదన పడుతున్నాను.
తలకి దెబ్బ తగిలింది. అక్కడే స్పాట్లోనే కోమాలోకి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి హుజూర్నగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురాగానే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము వెళ్ళాము. మేము అక్కడి నుంచి అంబులెన్స్లో ఖమ్మం కిమ్స్ హాస్పిటల్కి తీసుకొచ్చాం. అక్కడ డాక్టర్ గారు లోపల చూసినప్పుడు 20 నిమిషాల కంటే ఎక్కువ మీ బాబు బతకడు, ఆల్రెడీ కోమాలో ఉన్నాడు, చాలా కష్టమైన పరిస్థితులు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడని చెప్పడం జరిగింది. మేము దేవాదేవుణ్ణి నమ్ముకొని ఆయన పట్టుకుని బతుకుతున్న వాళ్ళం కాబట్టి పర్లేదు ట్రీట్మెంట్ చేయండి, మా దేవుడు గొప్పవాడు బతికిస్తాడని నమ్మకంతో భార్యాభర్తలు ఇద్దరం డాక్టర్ గారిని బతిలాడినప్పుడు డాక్టర్ గారు ట్రీట్మెంట్కి ఒప్పుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మా కళ్ళ ముందే మరి భయంకరంగా ట్రీట్మెంట్ చేస్తూ మేము చూసాం. తర్వాత వెంటిలేటర్ వేశారు. పూర్తి స్థాయి వెంటిలేటర్లో ఉంచి ఐసీయూలోకి తీసుకెళ్ళడం జరిగింది. ఐసీయూలోనే 27 రోజులు ఉంచారు. ఆ క్రమంలో బాబు మెల్లమెల్లగా కళ్ళు తెరవటం, కాళ్ళు చేతులు కదిలించడం ఇలాంటివి జరిగింది. అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మా బాబుని మరి రెండో మారు వెంటిలేటర్ వేశారు. అప్పుడు ఆ క్రమంలో ఆ నోట్లోంచి మరి ట్యూబులు వేయటం జరిగింది. ఇవన్నీ కూడా దాని ద్వారా మాట పోయింది. అదే కిమ్స్ హాస్పిటల్లో 50 రోజుల వరకు అక్కడే ఉన్నాం. అక్కడి నుంచి నడక లేదు, మాట లేదు, మింగడం లేదు, సోయి మాత్రం వచ్చింది. కానీ ఆ ముక్కులో పైపు ద్వారానే జావలు పోయడం ఇవి జరుగుతూ ఉన్నాయి. మేము రోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం, సేవకులతో ప్రార్థన చేపిస్తూ ఉన్నాం. అయినప్పటికీ అక్కడి నుంచి డిశ్చార్జ్ చేస్తాం, మా దగ్గర ట్రీట్మెంట్ అయిపోయింది, కానీ ఇంకా హైదరాబాద్ వెళ్ళవలసి ఉంది మీరు అని చెప్పినప్పుడు మేము హైదరాబాద్ కూకట్పల్లి వెల్నాక్స్ రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అక్కడ రోజు 15,000 రూపాయలు ఖర్చు చేస్తూ ఒక్కొక్క రోజుకి మా బాబుని అక్కడ పోయిన మాటని తిరిగి రప్పించడానికి, పోయిన మింగడం, పోయిన నడక, పోయినటువంటి మెమొరీని తీసుకురావడానికి physiotherapy, nutrition therapy, speech therapy లాంటివి ఇవి చేయిస్తూ అక్కడ మళ్ళీ ఒక 50 రోజుల దాకా ఉన్నాం. ఇలాంటి క్రమంలో దైవజనుల ప్రార్థనలు, దేవుని మహాకృప మా పైన, మా బాబు పైన ఎంతో గొప్పగా ఉన్నదని నమ్ముతున్నాం. అందును బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. చక్కగా మళ్ళీ మా బాబుకు మాట వచ్చింది. ఆ పోయినటువంటి మింగడం అనేది పోయింది, అది తిరిగి వచ్చింది. ఆ నడక వచ్చింది మళ్ళీ. ఇప్పటికీ దగ్గర దగ్గర సంవత్సరంన్నర దాకా వస్తుంది. ఇప్పుడు మా బాబు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. అందును బట్టి దేవాదేవునికి వందనాలు. మరి ఇటు విషయంలో దైవజనులు ఎంతో ప్రార్థన చేశారు. దైవజనులు ELISHA గారికి కూడా మేము ఈ సందర్భాన్ని మా బాబుకు జరిగినటువంటి విషయాన్ని ప్రార్థన చేయమని కోరగా ఆయన గారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినందుకు అయ్యగారికి ధన్యవాదాలు. ప్రభునామం పేట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతోమంది దైవజనుల ప్రార్థనలు, మరి దేవుని ఆ మహాకృప, ఆయన మహిమ మా బాబు పైన ఉండబట్టి, మరి కానీ డాక్టర్ గారు కేవలం 20 నిమిషాలు కూడా బ్రతకడని చెప్పినటువంటి మా బాబు ఇమ్మానుయేలు మరి ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి సజీవ సాక్షిగా ఉన్నాడు. మీ బాబు మాట పోయింది, ఆ పోయిన మాట వస్తుందో రాదో అని ఎంతోమంది అన్నప్పటికీ, ఎంతోమంది డాక్టర్లు అన్నప్పటికీ ఆ మాట రాని నోటి నుంచి ఇప్పుడు మా బాబు చేత దేవాదేవుడు పాటలు పాడించుకొని మహింపరచబడుతున్నాడు. అందును బట్టి దేవాదేవునికి వందనాలు. ఎంతో చక్కగా ఇప్పుడు మా బాబు పాట పాడుతున్నాడు. మరి నడవలేడన్న మా బాబు ఇప్పుడు చక్కగా ఎంతో వేగంగా నడవగలుగుతున్నాడు. బలం లేకుండా తనకున్నటువంటి 62 కేజీల వెయిట్లో అతను మరి 30 కేజీల వెయిట్కి వచ్చినటువంటి బాబు ఇప్పుడు మళ్ళీ తన పూర్వస్థితిని పొందగలిగాడు. పోయిన మెమొరీని దేవుడు మళ్ళీ తిరిగి ఇచ్చాడు. అందును బట్టి దేవునికి వందనాలు. ఇది మరి బాబుని ఎంతో చక్కగా మంచి ఆయురారోగ్యాలు ఇచ్చినందుకు, మంచి భవిష్యత్తుని ఇస్తున్నందుకు దేవాదేవునికి, ఆ ప్రియమైన యేసయ్యకి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇటు విషయంలో ఆ బాబుకి ఇంకా మరి చదువు ప్రస్తుతం ఆగిపోయింది. ఆ చదువు మళ్ళీ నెక్స్ట్ రాబోయే విద్యా సంవత్సరంలో మళ్ళీ తిరిగి చదివించాలని అనుకుంటున్నాం. అటు విషయంలో దేవుడు సహాయం చేయలాగిన మా కోసం ప్రార్థన చేయండి. మరి ఈ సాక్ష్యం విన్నటువంటి వారు మరి దేవుడే మనకి నిత్యము, దేవుడే మనకి మరి తోడు నీడగా ఉంటాడు అని, ఆయన ఎవరు కాదన్నా, ఈ లోకంలో ఎవరు లేదన్నా, ఎవరు ఉందన్నా కానీ దేవుడు ఎప్పుడు, యేసయ్య ఎప్పుడు వెన్నంటి ఉండి మరి కాపాడతాడని మా బాబు సజీవ సాక్ష్యం ద్వారా మేము మరి తెలియపరుస్తున్నాం, చెప్పగలుగుతున్నాం. బ్రతకడు అన్నటువంటి వాడిని బ్రతికించగల దేవుడు మన యేసయ్య. మాట్లాడలేడు అన్నటువంటి వాడిని మాట్లాడించగలవాడు మన యేసయ్య. మరి నడవలేడు అన్నటువంటి వాడిని నడిపించగలవాడు మన యేసయ్య. మరి తినలేడు తాగలేడు అన్నటువంటి వాడిని మరి త్రాగగలడు, తినగలడు, తినగలిగేవాడిగా చేయగలిగిన వాడు మన యేసయ్య. సజీవ సాక్ష్యంగా మా బాబుని నిలబెట్టుకున్నటువంటి ఆ దేవాదేవునికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎప్పుడైనా మనం దేవుణ్ణి ఆనుకుని బ్రతకాలి, దేవునికి సాక్షిగా ఉండాలి, దేవుని మార్గంలో నడవాలి. ఆ యేసయ్య చూపిన మార్గంలో నడిచినప్పుడు ఆ యేసయ్య మనకి ఎప్పుడు కొండంత అండగా ఇలాంటి భయంకరమైన పరిస్థితులు రాకుండా మనల్ని కాపాడతాడని మేము నమ్ముతున్నాం. ఇందును బట్టి మా బాబు ఇమాన్యుయల్ సజీవ సాక్ష్యంగా మేము ఇక్కడ దేవుని నామాన్ని పేరిట చూపిస్తున్నాం. ఇందును బట్టి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ మా కోసం ప్రార్థన చేసినటువంటి ELISHA పాస్టర్ గారికి, మరి వారి బృందానికి, వారి సంఘానికి అందరికీ నిండు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసయ్యకే మహిమ కలుగును గాక. కోదాడలో మన్నా చర్చికి వెళ్తాం. మన్నా చర్చి జిఆర్ అబ్రహాం పాస్టర్ గారితో 15 సంవత్సరాల నుంచి మరి ఎంతో అన్యోన్యత కలిగి ఉన్నాం.
మన్నా పరిచర్యలో మేము ఎంతో బలపరచబడ్డాం. మరి పాస్టర్ గారు, పాస్టమ్మ గారు మా బాబు కోలుకోవాలని ఎంతో బలంగా దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి గోజాడి ప్రార్థన చేశారు. మా సంఘ సభ్యులు కూడా ఎంతోమంది ఉపవాసాలుండి మా బాబు కోసం ప్రార్థన చేశారు. మరి అందును బట్టి వారి ప్రార్థనలన్నీ విన్నటువంటి దేవుడు మా బాబుని ఈరోజు మా ఇమానియల్ని మంచి సజీవంగా బ్రతికించుకొని నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు అదే సన్నిధిలో మా బాబు మరి మాట్లాడుతున్నాడు, పాటలు పాడుతున్నాడు, నాట్యం చేయగలుగుతున్నాడు. అంటే మరి ఎంత దేవుని కృప. కాబట్టి మా ఈ సంఘంలో మన్నా పరిచర్యల్లో మన్నా చర్చికి ఇంకా ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. దేవుని సన్నిధి అక్కడ నిత్యం ఉందని మేము నమ్ముచున్నాం. ఇదే మా బాబాయ్ అక్కడ సజీవ సాక్ష్యం. అందును బట్టి మా పాస్టర్ గారు జిఆర్ అబ్రాహం గారికి, అమ్మగారికి, మరి మా సంఘ సభ్యులందరికీ కూడా మరి దేవుని ప్రభు యేసు నామం పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఈ హాస్పిటల్లో అంబులెన్స్లో వెళ్ళినప్పుడే మా బాబుకి చెవిలోంచి రక్తం వస్తుంది, తర్వాత ముక్కులోంచి రక్తం వచ్చింది, తర్వాత నోట్లోంచి రక్తం వచ్చేస్తుంది. అసలు నోట్లోంచి రక్తం వస్తుంటే అసలు మా సార్ అయితే ఆయన ఏడ్చుకుంటూ వాడిని లేపుతున్నారు ఛాతీ మీద కొంచెం అట్లా అద్దె అద్దె లేపుతున్నాడు. తర్వాత ఓపెన్ లేకపోతే బయట గుమ్మం దగ్గర ప్రార్థన చేసేదాన్ని నేను. ప్రభా, చిన్న వయసులో ఉన్నాడు, తనకు చాలా భవిష్యత్తు ఉంది, తన ప్రాణం పోకూడదు ప్రభా, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డ ప్రాణాన్ని కాపాడు తండ్రి, అవసరమైతే నా ప్రాణం నువ్వు తీసేసుకుని నాకు బాధ లేదు కానీ నా బిడ్డ ప్రాణాన్ని మటు కాపాడు నాయన, నా బిడ్డను బ్రతికించి ప్రభా, నా బిడ్డని నీ సజీవ లెక్కలు ఉంచినాను, నీ సాక్షి బిడ్డగా నిలబెట్టుకో ప్రభా అని ఇదే ప్రార్థన నేను ప్రతిరోజు చేసేదాన్ని. ఈ క్రమంలో నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అనేక మంది సేవకులకి నేను ప్రేయర్ చేయమని ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పాను. వాళ్ళు కూడా ఎంతో ప్రార్థన చేశారు. అలాగే మన సంఘ సభ్యులు మరి మా పాస్టర్ గారు అబ్రహం గారు, అలాగే సంఘ బిడ్డలు కూడా ఎంతో ప్రార్థన చేయడం జరిగింది.
చనిపోయి ఉన్న పరిస్థితుల్లో ఉన్న నన్ను యేసయ్య ఈరోజు నన్ను సజీవుడిగా ఉంచారు. ఎంతో మంచి దేవుడు. ఎంతో నన్ను చచ్చిపోయే పరిస్థితిలో ఉన్న నన్ను బతికించినప్పుడు మీరు ఎలా ఉన్నా ఏమున్నా మీ పట్ల కూడా కార్యం చేస్తారని నేను నమ్ముచున్నాను. మీరు ప్రార్థన చేసుకొని మీరు మీ జీవితాన్ని లేవనెత్తుకోండి.
నా తోడు నీవుంటే నాకంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయా, నా తోడు నీవుంటే నాకంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయా.
ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా, ప్రేమాపూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా.